Preview, preview.
Munagala మండలం పరిధిలోని తాడ్వాయి గ్రామంలో పైలట్ ప్రాజెక్టు క్రింద అమలైన ఇందిరమ్మ ఇళ్లు శంకుస్థాపనను పరిశీలించిన రాష్ట్ర ప్రభుత్వ గృహ నిర్మాణ శాఖ ఎండి గౌతమ్, జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్, మండల అధికారులు ఎంపీడీఓ రమేష్ దీన్ దయాల్ ఈ కార్యక్రమంలోని పాల్గొని ఇందిరమ్మ ఇళ్లకు శంకుస్థాపన సోమవారం పరిశీలించి ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు సూచనలు, సలహాలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలోని ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులు మునగాల మండలం బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు కొలశెట్టి బుచ్చి పాపయ్య, జిల్లా అధికార ప్రతినిధి మాతంగి బసవయ్య, మండల అధికార ప్రతినిధి వేణుపల్లి వీరబాబు, సొసైటీ డైరెక్టర్ గట్టు ఉపేందర్రావు, మాజీ యూత్ అధ్యక్షులు సోమ పొంగుల గోపి శ్రీనివాస్, మండల ప్రధాన కార్యదర్శి జిల్లపల్లి వెంకటేశ్వర్లు, గిరిజన శక్తి మండల అధ్యక్షులు మహేష్ నాయక్, గ్రామస్తులు పాల్గొన్నారు.
గౌరవ కలెక్టర్ గారితో కలిసి మన సూర్యాపేట జిల్లా మునగాల మండలంలో ఈ తాడువాయి గ్రామాన్ని సందర్శించడం జరిగింది. ఇక్కడ గత జనవరి 26న ఈ విలేజ్, ఈ మండల్లో ప్రతి మండల్లో ఒక విలేజ్ శాచురేషన్ మోడ్లో తీసుకొని శాంక్షన్ చేయడం జరిగింది ఇందిరమ్మ ఇల్లు. సో దాంట్లో ఈ విలేజ్లో దాదాపు 108 ఇల్లుల దాకా శాంక్షన్ ఇవ్వడం అనేది జరిగింది. సో శాంక్షన్ ఇచ్చిన వాళ్ళు పని కూడా మొదలు పెట్టుకున్నారు. ఇప్పుడు ఆ మొదలు పెట్టుకున్న ఇల్లులు కూడా కలెక్టర్ గారితో కలిసి సందర్శించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి డౌట్ లేకుండా మీరు మంచిగా మొదలు పెట్టుకొని 400 SFT ఉన్నట్టుగా మీరు ఇల్లులు కట్టుకుంటే మీకు బేస్మట్టం లెవెల్కి వచ్చేటప్పుడే 1,00,000 రూపాయలు డైరెక్ట్గా మీ ఖాతాలోనే పడుతుంది. సో ఏమి ఎవరు ప్రమేయం లేకుండా, ఎవరు మధ్యవర్తులు లేకుండా డైరెక్ట్గా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అంటాం. సో ఎవరైతే మహిళా లబ్ధిదారులు ఉన్నారో మహిళలనే మనం లబ్ధిదారులుగా ఇందిరమ్మ పథకం కింద తీసుకోవడం జరిగింది. సో ఇందిరమ్మ ఇల్లు సంబంధించిన మొదటి దఫా 1,00,000 రూపాయలు అనేది బేస్మెంటం లెవెల్కి కట్టుకున్నాక వాళ్ళ ఖాతాలో డైరెక్ట్గా వేయడం జరుగుతుంది. సో ఎంత తొందరగా కట్టుకుంటే వాళ్ళకు అంత తొందరగా డబ్బులు కూడా వచ్చే అవకాశం ఉన్నది. ఆల్రెడీ ప్రభుత్వం దీనికి అవసరమైన డబ్బులు అంతా కూడా సమకూర్చి రెడీగా ఉన్నాము. సో ఈరోజు వాళ్ళు బేస్మెంట్ లెవెల్ తీసుకొస్తే రేపే డబ్బులు ముట్టే విధంగా కూడా అన్ని చర్యలు ప్రభుత్వం తీసుకుంటా ఉంది. సో ఎవ్రీ స్టేజ్లో డబ్బులు వస్తూ ఉంటుంది బెనిఫిషరీకి. సో వాళ్ళకి మొత్తం 5 లక్షలు ఇల్లు పూర్తి అయినాక 5 లక్షలు అనేది మొత్తం అమౌంట్ వస్తుంది. ఫస్ట్ బేస్మెంట్ లెవెల్లో 1,00,000 రూపాయలు, తర్వాత గోడలు లేపినాక ఇంకో లక్ష, స్లాబ్ వేసినాక 2 లక్షలు, మళ్ళీ మొత్తం పూర్తి చేసినాక ఇంకో 1,00,000 రూపాయలు అనేది వాళ్ళ ఖాతాలో పడడం జరుగుతుంది.